महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడ మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ నేను మార్నింగే 6కి లేసేసి ఇంకా నేను పిల్లలకి బాక్స్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. సో ఇంకా కన్నయ్య అయితే 8కి బస్సు వస్తుంది కాబట్టి ఇంకా 8కి వెళ్ళిపోతాడు. అందుకోసమే నేను ఇంకా ఒక్కొక్కసారి నైటే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను, ఒక్కొక్కసారి ఏమో కొంచెం కుదరక క్లీన్ చేయట్లేదు అనమాట. ఇంకా బోళ్ళు కూడా అలానే ఉన్నాయి. ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేసిన తర్వాతే నేనైతే ఇంకా బయటికి వెళ్ళి ఊడవడం, అలాగే ఇంకా ముగ్గు కడిగి ముగ్గు వేయడం అలాంటివి అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఈరోజు ఎగ్ కర్రీ చేయమన్నారు, అందుకోసమే ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే తొక్కు తీస్తున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేయాలి. ఇడ్లీ పిండి అయితే నిన్న రుబ్బాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ కూడా ఆల్రెడీ పెట్టేశాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే పొట్టు తీస్తున్నాను అనమాట. ఇంకా కన్నయ్య అయితే లాస్ట్ ఇయర్ ఇక్కడ దగ్గర కాబట్టి ఇంకా మేమే తోలొచ్చేది, అంటే 8:45 కల్లా ఉండేదన్నమాట స్కూలు. అలాగే మాకు దగ్గర కాబట్టి ఇంకా కొంచెం లేట్గా వర్క్ అయితే చేసుకునేది. కాకపోతే ఇప్పుడు బస్ కాబట్టి 8కే వస్తుంది. ఇంకా అందుకోసమే నేను 6కి లేచి ఫస్ట్ వంట చేసిన తర్వాతే మిగతా పనులు అయితే తర్వాత చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బావ, ఆష్కి అలాగే కన్నయ్యకి ముగ్గురికి కూడా బాక్సులు అయితే పెట్టిస్తున్నాను డైలీను. ఇంకా బావ కూడా రావడానికి వీలు కావట్లేదు అని చెప్పేసి బాక్స్ అయితే తీసుకెళ్తున్నాడు. ఇంకా అందుకోసమే ముగ్గురికి అయితే ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ కన్నయ్య వచ్చేసి 6:30 కల్లా లేచిన తర్వాత వాడైతే ఫ్రెష్ అప్ అవుతాడు. ఇంకా వాడు ఇంకా లేవలేదన్నమాట, ఎవరు కూడా లేవలేరు పిల్లలు, అలాగే బావ కూడా లేవలేదన్నమాట. ఇంకా నేను ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు కన్నయ్య అయితే నైటే చెప్పాడనమాట, మమ్మీ నాకు రైస్ వద్దు ఈరోజు చల్లగా ఉంది కదా, నాకు చపాతీ పెట్టేసే అని అంటే సరే అని చెప్పేసి ఇంకా చపాతీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ రైస్ అయితే ఎలాగూ ఆశపప్పకి బావకి బాక్సులు అయితే కావాలి కదా, అందుకోసమే ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట ఫస్ట్. ఇంకా ఈ పెద్ద పని అనమాట ఆనియన్స్ కట్ చేయడం అయితే నాకైతే ఫుల్ ఏడుపు వస్తుంది, కానీ తప్పదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఒక టిప్ చెప్తానమాట. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మనకి చాకు ఉంది కదా, దానికైతే అటు ఇటు కొంచెం ఆయిల్ రుద్ది మనం కట్ చేసినట్టయితే మనకి కళ్ళల్లో నుంచి వాటర్ అయితే రావట. నేనైతే ఈ మధ్యలో తెలుసుకున్నాను ఈ టిప్ అయితే, ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చాక్కి అటు ఇటు 2 సైడ్స్ ఆయిల్ రుద్దేసి ఇలా కట్ చేసుకుంటే ఇంకా మనకైతే వాటర్ అయితే రావన్నమాట. సో ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. ఇంక ఇక్కడ ఫైనల్గా వంట అయితే వండుతున్నాను అనమాట. కర్రీ అయితే వండుతున్నాను. చాలా సింపుల్గా వండుతున్నాను. ఎగ్ కర్రీ అంటే నాకు అస్సలే నచ్చదు, ఎందుకో ఎగ్స్ తినడం కూడా నచ్చదు. కాకపోతే ఈ మధ్యలోని తినడం అయితే కొంచెం స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఎందుకో నాకు తెలియదు, ఎగ్ కర్రీ అంటేనే నచ్చదు. సో కాకపోతే అప్పుడప్పుడు తప్పదు, కూరగాయలు అయితే లేవన్నమాట. అందుకోసమే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేయంటే ఇంకా ఎగ్ కర్రీ చేస్తున్నాను. అలాగే కన్నయ్య టిఫిన్ బాక్స్లోకి చపాతీ అడిగాడు కదా, ఇంకా అందుకోసమే ఎగ్ కర్రీ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. సింపుల్గా వండుతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసి ఇంకా పచ్చిమిర్చి వేసి అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే పోపుకేసాను. ఇంకా ఇది అయ్యేలోపు ఇంకా చపాతీ పిండి కలుపుకోవడం, అలాగే ఇడ్లీ బ్యాటర్ కూడా టిఫిన్ పెట్టాలన్నమాట. ఇంకా ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ పెట్టేస్తే ఇడ్లీ కూడా అవుతుంది. ఇంకా పల్లి చట్నీ చేయాలి. ఇంకా చట్నీ కూడా సారీ చట్నీ ఆల్రెడీ చేసి ఉంది. ఇంకా పల్లి చట్నీతో అయితే తినేస్తారు. సో ఇంక ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే ఫస్ట్ అయితే ఇడ్లీ పెడదామని చెప్పేసి ఇంకా ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, అందులో వాటర్ అయితే పెట్టేసి ఆల్రెడీ స్టవ్ మీదనైతే పెట్టేసాను. నేను ఇడ్లీ పిండి ఇడ్లీ వాటిలలో ఇడ్లీ పెట్టేసరికి ఇంకా అవి కొంచెం వేడవుతాయని చెప్పేసి అవి అయితే పెట్టేశాను. సో ఇంక ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా మనం వీడియో తీయాలంటే ఒక 1 అవర్ ముందే లేవాలి. ఇంకా 1 అవర్లో అయ్యే పని 2 అవర్స్ పడుతుందన్నమాట. అంత టైం పడుతుంది. నేను ఇంత కష్టపడి వీడియో తీస్తుంటే అసలు వ్యూస్ అయితే రావట్లేదు. ఒక్కొక్కసారి అసలు చేయబుద్ధి కావట్లేదు. కాకపోతే నాకు ఈ 2 ఇయర్స్ నుంచి బాగా అలవాటైపోయిందన్నమాట వీడియోస్ తీయడం. అలా అలవాటైపోయేసరికి అసలు నేను వీడియోస్ పెట్టలేకుంటుంటున్నాను. కాకపోతే వ్యూస్ రాకపోయేసరికి అదొక బాధ అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే ఎందుకంటే ఎంతో కొంతమంది యాడ్ అవుతున్నారనే ఒక ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ మనకు 10K subscribers అయితే అయ్యారనమాట. నన్ను చాలామంది కూడా అంటే ఈ మధ్యలో అడుగుతున్నారు, మీరు కూడా గివ్ అవే ప్లాన్ చేయండి అని చెప్పేసి. సో ఇంకా నేనైతే ముందు ముందు వీడియోస్లో ప్లానింగ్ అయితే ఉందన్నమాట. నాకు ఇంకా గూగుల్ నుంచి పిన్ రాలేదు. సో అందుకోసమే వ్యూస్ బాగా వస్తే మనకు $10 కంప్లీట్ అయ్యాక మనకు గూగుల్ నుంచి పిన్ వస్తుందన్నమాట. అది రావాలంటే మనకు ముందు వ్యూస్ బాగా రావాలి కదా. సో అందుకోసమే మీరు వ్యూస్ రావాలంటే మీరు తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, అలాగే వ్యూస్ కూడా బాగా వస్తాయి. కాబట్టి అప్పుడైతే నేనైతే తప్పకుండా పిన్ను రావడంతో గివ్ అవే అయితే తప్పకుండా ప్లాన్ చేస్తాను. ఈ మధ్యలో చాలామంది కూడా అడుగుతున్నారనమాట.
గివ్ అవే ప్లాన్ చేయమని. సో తప్పకుండా గివ్ అవే ప్లాన్ చేస్తాను. ఇంకా ఎన్నో మంచి మంచివి చేయాలనుకుంటున్నాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. నాకు పిన్ రావడంతో ఒక్కొక్కటి అయితే కంప్లీట్ చేస్తాను అనమాట తప్పకుండాను. సో ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట ప్లేట్లలో. ఇంకా ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను కదా, ఇంకా అందులో అయితే ఇవి పెట్టేస్తే ఇంకా ఇడ్లీ అవుతుంది. ఇంకా నేను ఇప్పుడు చపాతీ పిండి అయితే కలిపేస్తాను. సో చూసారా, ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇంకా రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా చట్నీ కూడా ఉందన్నమాట. ఇంక ఇక్కడ చపాతీ కోసం అయితే చపాతీ పిండి కలుపుతున్నాను. నాకు ఇది ఉంది కాబట్టి తొందరగా అవుతుంది కలపడం అయితే, చాలా మెత్తగా వస్తాయి, వెంటనే కూడా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను 2 గ్లాసుల పిండి పోస్తే ఒక కప్పు వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేస్తానన్నమాట. సో ఇంకా చపాతీ పిండి కలిపిన తర్వాత ఇంకా వాడికైతే వాటర్ బాటిల్ నింపడం, అలాగే స్నాక్స్, ఇంకా నాప్కిన్స్, ఇంకా అవన్నీ బాస్కెట్లో అన్నీ కూడా సర్దేస్తానన్నమాట. ఇంక ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ పనులు అయిపోయాకే ఇంకా కన్నయ్యనైతే లేపుతానమాట. ఎలాగో టైం ఉంది కదా, వాడు లేచి ఉండి రెడీ అవ్వడమే అని చెప్పేసి వాడినైతే 6:30 6:45 వరకు అయితే లేపుతానమాట. సో చూసారా, ఇంకా పిండి అయితే మంచిగా కలిపేసుకున్నాను. ఇదంతా కూడా ఒక బౌల్లో తీసేసుకొని ఇంకా వాడు లేచిన తర్వాత వాడు టిఫిన్ చేసేలోపు నేనైతే చపాతీలు అయితే చేసేస్తానమాట. అందుకోసమే ఇంకా ఫస్ట్ అయితే కలిపి ఇంకా పక్కన పెడుతున్నాను. ఇంకా రైస్ కూడా అయింది, స్విచ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. సో ఇంకా అక్కడ ఇడ్లీ అవుతుంది, ఇంకా కర్రీ కూడా అవుతుందన్నమాట. సో ఇంక ఇక్కడ చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టి ఇంక ఇక్కడ లంచ్ బాస్కెట్ అయితే తీసేసి అందులో నాప్కిన్, స్పూను, అలాగే ఇంకా వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా స్నాక్స్ అయితే ఈరోజు పల్లి పట్టి తీసుకెళ్తున్నాడు. ఇంకా అదైతే చూపించలేదు కదా, ఆల్రెడీ పెట్టానమాట. ఇంకా పల్లి పట్టి కూడా ఇంకా లంచ్ బాస్కెట్లోనే పెట్టేశాను. సో ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. ఇంక ఇప్పుడు దాంట్లోకి ఇంకా ఎగ్స్ అయితే వేయలేదు, ఇంకా ఎగ్స్ వేయాలన్నమాట. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుందన్నమాట. ఇంకా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ చూసారా, ఆనియన్స్ అయితే ఇంక ఇలా ఫ్రై అయ్యాయి. ఇందులో అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇంకా ఎగ్స్ కొట్టి వేయడమే అనమాట. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను ఎగ్ కర్రీ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మనకి కొంచెం కర్రీ అనేది బాగుంటుంది అనమాట చపాతీలోకి. సో అందరికీ కూడా సరిపోతుంది కాబట్టి ఇంకా ఆనియన్స్ అయితే ఎక్కువ వేసాను. చూసారా, పసుపు కొంచెం వేసి పసుపు మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే ఎగ్స్ అయితే కొట్టి వేస్తాను అనమాట. ఎగ్స్ కొట్టడం అయితే నాకైతే అస్సలు రాదు, కాకపోతే తప్పదు. వచ్చేసారా, నేను ఎలా ఇది ఒక ఆర్ట్ అనమాట. ఎగ్స్ పలగొట్టడం కూడా నాకైతే రాదు. ఇంకా నేనైతే కొంచెం ఇలా కొట్టేసి ఇంక ఇలా వేస్తాను. చూసారా, కొందరికైతే కరెక్ట్గా పలుకుతాయి, నాకేమో అస్సలు పగలవు. చూసారా, ఎగ్ కర్రీ అయితే నేను చాలా తక్కువ చేస్తాను, ఎందుకంటే పిల్లలు ఎప్పుడైనా ఒకసారి అడిగితేనే చేస్తానన్నమాట. అందుకే కొంచెం నచ్చదనమాట నాకు, తినను కాబట్టి కొంచెం నచ్చదు. కాకపోతే ఇంట్లో వాళ్ళ కోసం తప్పదు కదా, వాళ్ళు ఏది అడిగినా చేసిస్తానమాట నాకు నచ్చకపోయినా. సో ఇంకా ఇవన్నీ కూడా పగలగొట్టి ఒక 4 ఎగ్స్ అయితే వేసాను. 4 ఎగ్స్ పగలగొట్టి ఇంకా ఇవైతే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే మూత పెట్టి మగ్గించుకుంటాను అనమాట. ఎక్కువ కలపకూడదు, ఎక్కువ కలిపితే అవంతా కూడా అంతా కలిసిపోతాయి అనమాట, మంచిగా ఉండదు. ఇంక ఇక్కడ ఈలోపు ఇడ్లీ కూడా మంచిగా అయ్యాయి, ఇవి కూడా ఆఫ్ చేస్తున్నాను. చూసారా, ఇంకా ఇడ్లీలు అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక చపాతీలు చేయాలి. ఇంక ఇక్కడ కర్రీ అవుతుంది. కర్రీ కూడా ఆల్మోస్ట్ ఒక 5 minutes 10 minutes అయితే అయిపోతుంది అనమాట. చూసారా, ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ ఎగ్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇదంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు సాల్ట్ ఆల్రెడీ వేసాను కదా, ఇంకా కారం అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని ఇదంతా కూడా మంచిగా మళ్ళీ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటాను. మళ్ళీ ఇంకొక 5 మినిట్స్.
ఇలా మంచిగా చేస్తేనే మనం బాక్స్లో పెట్టినా కూడా ఆఫ్టర్నూన్ వరకు మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అందుకోసమే ఇంకా నేనైతే ఇలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేస్తాను. కావాలంటే లెమన్ కూడా పిండొచ్చు. కొంచెం చల్లారిన తర్వాత కర్రీలో లెమన్ పిండేసి పిల్లలకి బాక్స్లో పెడితే అట్లా కూడా స్మెల్ రాదన్నమాట. ట్రై చేయండి ఎప్పుడైనా. సో చూసారా, ఆల్రెడీ కారం అలాగే కొంచెం గరం మసాలా వేసాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు అయితే ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే సింపుల్ అనమాట. ఈ విధంగా చేస్తాను. సో ఇంకా కర్రీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా బయట పని అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా బయట ఊడ్చి కడిగి ఇంకా ముగ్గు పెట్టేసి రావాలి. వంటంతా కంప్లీట్ అయ్యాక నేనైతే బయటకి అయితే వెళ్తాను. ఆల్మోస్ట్ ఇది ఒక 1 అవర్లో అయిపోతాయి అన్నమాట కర్రీస్, అలాగే టిఫిన్, ఇంకా బాక్సెస్ అన్నీ కూడా చేసేస్తే ఇంకా ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాక ఇంకా బయటికి వెళ్ళి బయట వర్క్ అయితే చేస్తాను. ఇంకా బౌల్ అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. చెప్పాను కదా నైట్ అయితే ఒక్కొక్కసారి క్లీన్ చేయడం వీలు కాక ఇంకా క్లీన్ చేయలేదు. సో ఇంక ఇక్కడ బయట అంతా కూడా కర్రీ ఆఫ్ చేసి వచ్చి బయట అంతా కూడా ఊడుస్తున్నాను అనమాట. ఊడ్చి ఇంకా వాటర్ అయితే కొట్టేసి ముగ్గు పెట్టాలి. ఇంకా నేను ఊడుస్తుంటే బావ అయితే లేచి ఇంకా బయటకి అయితే వచ్చేసాడనమాట. ఇంకా నేను వెహికల్స్ ఉన్నాయి కదా లోపలనే ఉన్నాయి, అవన్నీ కూడా బయట పెట్టని చెప్పేసి అంటే ఇంకా బావ అయితే ఇంకా వెహికల్స్ పెట్టడానికి అయితే చూస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ నేను ఆల్రెడీ ఊడ్చేసి ఇంకా వాటర్ అయితే కొడుతున్నాను. ఒక బండి లోపల ఒక బండి బయట ఉందన్నమాట. అందుకోసమే ఇంకా రెండు బండ్లు ఉంటే వాటర్ కొడితే మళ్ళీ తీస్తుంటే బురద అవుతుందని చెప్పేసి ఫస్టే వెహికల్స్ బయట పెట్టేసాయి, ఇంకా నేను వాటర్ కొట్టేస్తానని చెప్పాను. సో ఇంక ఇక్కడ వాటర్ అయితే కొట్టేస్తున్నాను.
లే, ఇన్కంప్లీట్ చేసుకోవా మళ్ళీ? లే, తొందర రెడీ అయ్యి, కొంచెమే ఉంది కదా, రాసుకుంటలే.
యాక్చువల్గా ఏంటంటే వీడు స్కూల్ పోయినప్పటి నుంచి స్టార్ట్ అయినాయి. Good morning.
మళ్ళీ ఇక్కడ కూర్చుంటూ. సో ఇంకా కన్నయ్యనైతే లేపాను. ఇంకా బయట ఎలాగో ఊడవడం కడగడం అన్నీ అయిపోయాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇక్కడ చపాతీలు చేద్దామని చెప్పేసి ఇంకా పెనం పెడుతున్నాను. అలాగే ఇంకా కన్నయ్య ఈలోపు ఫ్రెష్ అప్ అయ్యి వస్తే వాడికైతే టిఫిన్ పెట్టాలి. సో ఇంకా ఫస్ట్ అయితే ఒక 3 చపాతీలు అయితే కావాలన్నాడు అనమాట. అందుకోసమే ఇంకా ఒక 3 చపాతీలు అయితే చేస్తున్నాను. సో ఇంకా చపాతీలు చేసేసి ఇంకా ఆశపాపకు కూడా ఇంకా బాక్స్లు అవన్నీ పెట్టాలి. ఇంకా తను కూడా 7:30 వరకు తను లేస్తుంది అనమాట. ఇంకా కన్నయ్య అయితే ఈలోపు రెడీ అయిపోతాడు. ఇంకా తర్వాత ఆమెకి సర్దడం అయితే ఉంటుంది, ఒకరి తర్వాత ఒకరికి అనమాట. ఆశపాపకేమో 8:45కి, కన్నయ్యకేమో 8కి బస్సు వస్తుందన్నమాట. సో ఫైనల్గా చపాతీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కన్నయ్యకి అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా కన్నయ్యకు పెడుతుంటే ఇంకా ఆశపాప అడిగింది, అలాగే బావ కూడా నాకు బాక్స్లోకి చపాతీలు కావాలని చెప్పేసి అడిగాడు. ఇంకా వాళ్ళిద్దరు కూడా అడిగేస్తే ఇంకా ఆల్రెడీ రైస్ పెట్టాను, మీకు ఈవినింగ్ చేసిస్తానులే, ఇప్పుడైతే వాడికి ఒకడికి పెట్టనివ్వండి, మీకు ఆల్రెడీ రైస్ పెట్టాను. కన్నయ్య నిన్న నైటే చెప్పాడు కాబట్టి ఇంకా వాడికైతే రైస్ పెట్టలేదు, అందుకోసమే ఇంకా మీకైతే ఈవినింగ్ చేస్తాలే అని చెప్పేసి చెప్పానమాట. ఇంక ఇక్కడ కన్నయ్యకి బాక్స్లో పెడుతున్నాను. ఫస్ట్ కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూడు, సాల్ట్ సరిపోయిందా అని చెప్పేసి బావకైతే ఇస్తే బావ తిని చూసి ఓకే బాగానే ఉంది అని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా బాక్స్లో అయితే అయిపోయాయి పెట్టడం. ఇంక ఇక్కడ కన్నయ్య కూడా ఈలోపు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాడు. ఇంకా వాడికి కూడా టిఫిన్ అయితే పెట్టించాను. ఇంకా కన్నయ్య న్యూ బ్రాంచ్ కదా, ఇప్పుడు మళ్ళీ 7th class కాబట్టి వాడికైతే నిక్కర్ కాదన్నమాట, పాయింట్ యూనిఫామ్ లేదని అందుకే వేసుకోలేదు, సివిల్ డ్రెస్లో వెళ్తున్నాడు. పైన షర్ట్ ఉంది కానీ కింద అంతకుముందు 6th క్లాస్లో ఇక్కడ బ్రాంచ్లో నెక్కర్ ఉండేది, కాకపోతే ఇప్పుడు పాయింట్ కావాలని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అవైతే రాలేదు, అందుకోసమే ఇంకా సివిల్ డ్రెస్లో వెళ్తున్నాడు. ఇంక ఇక్కడ మాష్ పాప కూడా లేచింది, ఇంకా బ్రష్ చేసుకోమని చెప్పేసి అంటే ఇంకా తనైతే వేసుకుంటుంది. ఇక్కడ కన్నయ్యకైతే బస్సు వస్తుందా లేదా అని చెప్పేసి ఆల్రెడీ ఇటు వెళ్తుందనమాట. అటు వెళ్ళినప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్తారు, బావ నడుచుకుంటూనే వెళ్తారు. ఇప్పుడు కొంచెం కూరగాయలు తీసుకొచ్చేది ఉంది కాబట్టి బావ అయితే బండి మీద వెళ్తున్నాడు అనమాట. సో ఇంకా ఈ లోపు అయితే ఇంకా ఆశపాప కూడా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయింది. జుట్లు కూడా వేసేసాను. ఇంకా తనకి కూడా ఇడ్లీ వేసి ఇచ్చాను. ఇంకా ఆల్రెడీ తనకు కూడా బాక్సులు అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ లోపే మా రాజు వచ్చాడనమాట. ఇంకా వాడు వచ్చిన తర్వాత అందరం కలిసి టీ అయితే తాగాము. ఇంక ఇక్కడ ఆశపాప కూడా వెళ్ళిపోతుంది. సో ఇంకా బావ అయితే ఆశపాపని దించి వచ్చేటప్పుడు ఇంక ఇక్కడ టమాటాలు అలాగే ఇంకా పొటాటో, ఇంకా పాలు, పెరుగు ఇవైతే తీసుకొచ్చాడనమాట. ఇంకా అవే చూపిస్తున్నాను. సో ఇంక ఇక్కడ టీ కూడా పెట్టేశాను, చూసారా? ఇంకా టీ కూడా పెట్టేశాను. పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇల్లు ఉడవడం, తుడవడం, సారీ కన్నయ్య దించి అవైతే తీసుకొచ్చాడు. ఇంక ఇప్పుడు ఆశపాపనైతే తీసుకొని వెళ్తున్నాడు అనమాట. బాక్స్ కూడా రెడీ చేశాను. ఇంక ఇక్కడ అందరు కూడా వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ మా రాజు వచ్చాడనమాట. వాడికి అలాగే బావకి ఇద్దరికి కూడా టిఫిన్ పెట్టేస్తే వాళ్ళైతే తింటున్నారు. సో ఇంక ఇప్పుడైతే వీళ్ళు కూడా వెళ్ళిన తర్వాత ఇల్లు ఉడవడం, తుడవడం, అలాగే పూజ ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకోవడం, బట్టలు అవన్నీ ఉన్నాయి. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. సో ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత అలా ఒకసారి సెల్లు చూసి ఇంకా మిగతా పనులు అయితే చేస్తాను. సో మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.